vemulawada రాజన్న ఆలయానికి భక్తుల సౌకర్యార్థం vemulawada లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 3 వీల్ చైర్స్ అందించారు. అయితే vemulawada లయన్స్ క్లబ్ అధ్యక్షులు కటకం శ్రీనివాస్, తీగల వెంకటేశ్వరరావు, మారం కుమార్, రాపెల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో పలువురు సభ్యులు సోమవారం రాజన్నను దర్శనం చేసుకుని రాజన్న ఆలయానికి భక్తుల సౌకర్యార్థం 3 వీల్ చైర్స్ అందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు vemulawada లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి ప్రతిరోజు ఎక్కువగా భక్తుల రద్దీ ఉండటం వలన వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ వీల్ చైర్స్ అవసరం ఉన్నాయని తెలిసి మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు సోమవారం రోజు మా గవర్నర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈవో గారికి అందజేయడం జరిగింది. ఇట్టి సౌకర్యాన్ని రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి వచ్చే భక్తులు ఉపయోగించుకోగలరని తెలుపుతున్నాం.
మన జిల్లా లోపల లయన్స్ క్లబ్స్ ఎన్నో సేవల కార్యక్రమాలు చేస్తుంది. అందులకు కళ్ళకు ఆపరేషన్ అయితేనేమి, ఇలా అన్నదానాలు కానీ ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. దాని భాగంలో మరి vemulawada క్లబ్ ప్రెసిడెంట్ గారు మరియు వారి బృందం అంతా కలిసి ఈరోజు రాజేశ్వర స్వామి temple లోపల ఎవరైతే వృద్ధులు ఎవరైతే హ్యాండిక్రాఫ్ట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 3 వీల్ చైర్స్ ఇవ్వడం చాలా సంతోషకరం. మరి అది ఈవో గారి చేతులుగా టెంపుల్కి అందజేయడం చాలా సంతోషకరం. ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొన్న మా పీడీజీ అనంతల శివప్రసాద్ గారు, నేను డిస్ట్రిక్ట్ గవర్నర్ నడిపల్లి వెంకటేశ్వరరావు, అలాగే మా బృందం కూడా ఈ కార్యక్రమంలో చేసుకొని స్వామివారు చేసుకోవడం ఈ భాగ్యం కల్పించిన ఈవో గారికి మన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ long live Lionism, long live Lionism.
ఆదివారాలు, తర్వాత పండుగ రోజుల్లో, విశిష్టమైన రోజుల్లో అది సరిపోక చాలా టైము వాళ్ళు ఇక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. మేమే ఒక చైర్స్ కొందామని ప్రపోజ్ చేశాము. అందులో పట్ల గవర్నర్ గారు, ప్రెసిడెంట్ గారు, మిగతా సభ్యులందరూ కూడా వారు ఉదార హృదయంతో ఈ చైర్స్ ఇవ్వడము భక్తులకు ఎంతో ఉపయోగకరం. వాళ్ళకి ఈ సందర్భంగా దేవస్థానం తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.